Hi, welcome back. అందరికీ నమస్కారం. ఈ మేము డ్యూటీ పర్పస్ మీద తిరుమల తిరుపతి దేవస్థానం సేవ గురించి మేము వెళ్ళాము. బ్రహ్మోత్సవాలు 9 రోజుల గురించి కాబట్టి అక్కడవి ఈ లైట్ సెట్టింగ్ అనేది ఇక్కడ పెట్టారు. శ్రీవారి విగ్రహాలు, నెక్స్ట్ అమ్మవారివి చాలా బాగా అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి మీరైనా ఒకసారి. సూపర్గా వీళ్ళు అయితే ఇక్కడ ఒక అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడే మా డ్యూటీ. ఈ కోనేరు సైడ్లోటే ఇదేదంటే ఈ లైట్ సెట్టింగ్ అనేది పెట్టారు. ఇక్కడ ఒక చాలా బాగా అంటే మొత్తం ఈ తిరుపతి కొండపైన మొత్తం చాలా బాగా లైట్ సెట్టింగ్ చేశారు. సో ఏంటంటే ఇది చాలా బాగున్నది. ఇక్కడ ఈ లైట్ సెట్టింగ్ కానీ ఈ కోనేరు దగ్గర లోపల నెక్స్ట్ బయటన మొత్తం గజాలకి చాలా బాగా లైట్ సెట్టింగ్ పెట్టారు. ఎప్పుడైనా వాహనము బయలుదేరేటప్పుడు ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగా రెండు ఏనుగులు, రెండు గంగిరెద్దులు, అదే మన దగ్గర ఎద్దులు అంటారు కాబట్టి అవి ముందర నడుస్తాయి. తర్వాత 2 4 ఏనుగులు కూడా నడుస్తాయి. వన్ బై వన్ ఇవి రెండు ఒకేసారి నడుస్తాయి. ఇలాగా వీటికి చాలా సెక్యూరిటీ ఉంటుంది. ఎవరికి కూడా లోపలికి విడిచిపెట్టే అవకాశం ఉండదు. ఎందుకంటే బయట నుంచి మనం ఫోటోలు తీసుకోవాలి, వాళ్ళు కూడా ఫోటో కూడా తీయనివ్వరు. ఏనుగులకు కానీ ఇదేదంటే లైట్ కానీ ఏవైనా కనిపిస్తే అవి బెదురుతాయి, అదే జడుస్తాయని వాటికైతే ఈ లైట్ కూడా నాలుగు సైడ్లు కూడా ఈ పోలీసులు, నెక్స్ట్ ఈ విజిలెన్స్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, సేవ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్తారు. ఇది లాస్ట్ రోజు అనమాట. చూడండి ఎంత బీడీ అనేది. చక్రస్థానం అనేది చాలా ఇంపార్టెంట్ లాస్ట్ రోజు ఇది. ఇక్కడ మేమేంటంటే లోపలికి బోట్ వేసాము. మా వాళ్ళందరూ ఆల్రెడీ లోపలికి దిగి వాళ్ళకి సెక్యూరిటీ అంటే వీళ్ళు ఉంటారు కదా మొత్తం జనాలు, ఒకళ్ళు కొమ్ముకోకుండా చక్ర స్నానం ఏంటంటే 10 మినిట్స్లో అయిపోవాలి మొత్తము. టక్కున స్నానం చేసి బయటికి వెళ్ళాలి. ఎందుకంటే కొందరు ఏంటంటే అలా స్నానం చేసి ఉంటారు, వేరే వాళ్ళకి జగా ఇవ్వరనమాట. అలాంటి సందర్భంలో ఏంటంటే స్వామి ఎప్పుడు స్నానం చేస్తారు వెంటనే వీళ్ళు కూడా అందరూ స్నానం చేసి వెంటనే బయటికి వెళ్ళిపోవడానికి మేమందరం కూడా ఆల్రెడీ బయట ఉంటారు, లోపల ఉంటారు, అందరూ సెక్యూరిటీగా చాలా సెక్యూరిటీగా చేస్తారు. ఇది కూడా ఇక్కడ స్వామి స్నానం చేసిన వెంటనే అందరూ కూడా స్నానం చేస్తారు. వీలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది వారు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Okay, thank you.